ఈ రోజు ఒక ఇది ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఇంపార్టెంట్ విషయ పైన మనం ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది దీనికి మన విచ్చేసిన మన దిల్ రాజు గారు మన ప్రెసిడెంట్ ఆఫ్ తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ మన చిరంజీవి గారిని మన నాగార్జున గారిని మన సురేష్ బాబు గారిని అదేవిధంగా రాజ్మౌళి గారిని విచేసిన ప్రొడ్యూసర్సు విధంగా విచ్చేసిన మన పోలీస్ ఆఫీసర్స్ మీరందరూ కూడా స్వాగత కోరుతూ పైరసీ మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి చాలా నష్టం జరిగింది ఇక్కడే కాదు ప్రపంచ వ్యాప్తం కూడా చాలా పీడిస్తున్న సమస్య పైరసీ దానిపైన మనము హైదరాబాద్ సిటీ పోలీసు విధంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ ఒక పైరసీ ముప్పును ఎట్లానే మనము అరికట్టాలి మనం ఇది ఫైట్ చేయాలని చెప్పి చాలా ఒక దృఢమైన ఒక సంకల్పంతోనే మనము పనిచేయడం జరిగింది దీని ఒక భాగంగానే ఈ రోజు ఒక మాస్టర్ మైండ్ ఎమిడి రవి ఈ ఆయి బొమ్మ బొప్పం టీవీ అని చెప్పి మీ అందరూ కూడా తెలుసు అ మాస్టర్ మైండ్ ని మనం మొన్నే అరెస్ట్ చేయడం జరిగింది దాని భాగంగా చాలా మన పోలీస్ ఆఫీసర్స్ చాలా లోతుగా ఇన్వెస్టిగేట్ చేసి మన ఎడిషనల్ సిపి శ్రీనివాసు డిసిపి కవిత మన ఏసీపీ శివమూర్తి మన మసూదన్ రావు ఇన్స్పెక్టర్ వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా కష్టపడి మన రోజు ఆమె పట్టుకోవడం జరిగింది మన ఐటీ యాక్ట్ కాపీ యాక్ట్ కింద కేసు రెస్ట్ కావడం జరిగింది మనం అంతమంది కూడా ఇద్దరిని మనం అరెస్ట్ చేయడం జరిగింది దుద్దేలా శివరాజు సుశర్లా ప్రశాంత్ మనం అరెస్ట్ చేసి అప్పుడు కూడా మనము చాలా విషయపైన రాబర్ట్ గలిగాను ఇది పైరసీ ఒక ఎత్తు నష్టం చేస్తుంటే మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీ కి ఇంకోటి ఎత్తు పబ్లిక్ కి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి చాలా అంటే చాలా మందికి ఆమె నష్టం చేయడం జరిగింది దానివల్ల చాలా మంది సుసైడ్ చేసుకున్నారు ఆయన వెబ్సైట్ ఒకటి బ్లాక్ చేస్తే ఆయన మళ్ళీ ఇంకోటి మిర్రర్ చేస్తూ దాదాపు అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్స్ ని ఆనే రన్ చేసేవాడు ఆమె ఒక మొత్తం ఆమె ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆమె దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవరీ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాస్ ఆమె హార్డ్ డిస్క్ లో పెట్టడం జరిగింది అదేవిధంగా ఆయన ఇప్పటిదాకా ఒక ట్వంటీ క్రోర్స్ సంపాదన చేశారని చెప్పి ఆయన వెల్లడించారు మనం దాంట్లో మూడు కోట్లు మనము సీజ్ చేయడం జరిగింది అది ఇంకా మనం ఆయన ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఆమె మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు ఎక్కడెక్కడ చేశారు ఈ ర్యాకెట్ లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆమె పోలీస్ కస్టడీ కూడా మన అడగడం జరిగింది అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆమె దగ్గర ఉన్న విషయ పైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఈ కేసెస్ పైన కూడా ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ లింక్స్ ఉంది ఇంటర్నేషనల్ నుంచి అక్కడ వేరే దగ్గర నుంచి కూడా ఆమె ఆపరేట్ చేయడం జరుగుతుంది సో ఆమె దగ్గర నుంచి కూడా మనము ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవాలి అందుకు మనము సిబిఐ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులను కూడా మనము అప్రమత్తం అక్కడ కూడా మనం సేకరించిన ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ మొత్తం ఈ యొక్క లింక్స్ ఏమున్నా అని తెలుసుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరుగుతుంది మొత్తం ఆయన దగ్గర ఇప్పుడున్న డాటా దాదాపు యాభై లక్ష మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆయన దగ్గర ఉంది పైరసీ ఇట్ సెల్ఫ్ ఇస్ ఇల్లీగల్ ఎవరు కూడా ఈ పైరసీ మూవీస్ ప్రమోట్ చేయడం గాని చూడడం గాని కూడా ఇల్లీగల్ అన్ని కూడా మీ డాటా అంతా డార్క్ వెబ్ లో లేదంటే ఏదో ఒక వెబ్లో మీకు అవైలబుల్ ఉంటున్నావు అది సైబర్ క్రిమినల్స్ వాళ్ళు వాడుకోవచ్చు లేదంటే ఎకనామిక్ ఆఫెండర్స్ యూస్ చేసుకోవచ్చు లేదంటే వేరే క్రిమినల్స్ కూడా మీకు ట్రాప్ చేసే అవకాశం ఉందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి మనం కూడా దీనికి డాటా ఎవరెవరు వాడారు ఏం చేశారు దానిపైన కూడా మనము లోతుగా మనము ఎంక్వైరీ చేయడం జరుగుతుంది ఎండి రవి అనేవాడు నేటివ్ ఆఫ్ విశాఖపట్నము బీఎస్సీ కాంప్యూటర్స్ చేశారు తర్వాత వేరే కోర్సెస్ చేసి ఫస్ట్ నుంచే ఒక మాస్టర్ మైండ్ ఫస్ట్ నుంచి ఆయన ఉన్న పేరు అని పెట్టుకుని అంతా ఇప్పుడు ఆయన అక్కడ మహారాష్ట్రలో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు ప్రహ్లాద్ కుమార్ వెళ్ళెల్లా అని చెప్పి ఆ పేరుతోనే ఆయన ఈ స్టేకన్ డ్రైవింగ్ లైసెన్స్ ఆమె ఇప్పుడు ఈ సెయింట్ కిట్స్ అండ్ నేవీస్ కంట్రీ ఒక సిటిజన్షిప్ కూడా తీసుకున్నారు ఆయన టూ నైన్టీన్ నుంచి ఈ ఒక ఐ వెబ్సైట్ ని స్టార్ట్ చేసి మొత్తం ఆమె సర్వర్స్ అంతా అమెరికా స్విట్జర్లాండ్స్ లో పెట్టడం జరుగుతుంది నెదర్లాండ్స్ లో పెట్టడం జరుగుతుంది మొత్తం ఆనే హండ్రెడ్ అండ్ టెన్ డొమాన్స్ ని ఆయన పర్చేజ్ చేశారు బోర్క్ బన్ కంపెనీ అని చెప్పి దాని ద్వారా ఆయన హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని పర్చేస్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఆమె వన్ విన్ అండ్ వన్ ఎక్స్ బెట్ ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ని బాగా అంటే బాగా ప్రమోట్ చేశారు సో పబ్లిక్ అర్థం చేసుకోవాలి ఈ రోజు ఏదో మనము ఫిలిం చూస్తాను అనుకోవడానికి లేదు దాని వెనక కూడా ఒక డార్క్ పేస్ ఉందని చెప్పి తెలుసుకోవాలి మనము ఆయన అరెస్ట్ చేసిన తర్వాత ఇమీడియట్లీ ఐ బొమ్మ అండ్ బపం వెబ్సైట్స్ ని మనం డౌన్ చేయడం జరిగింది చాలా మంది ఆయన కూడా చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు ఒక దమ్ ఉంటే పోలీస్ వాళ్ళు పట్టుకోని చెప్పి ఎక్కడున్నారు ఇప్పుడు అని ఎమ్మెడ్యే రవి దగ్గర ఐదు కోటి ప్రజల యొక్క డాటా ఉంది ఇప్పుడు మీరందరూ కూడా తెలుసు ని ఛాలెంజ్ చేసి ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందనే తెలుసు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మీకు కూడా తెలుసు సో ఎవరు కూడా ఎంత అనుకోవద్దు చట్టం లాబ్ల్ టేక్ ఇట్స్ ఓన్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఎక్కడున్నా తెలంగాణ పోలీస్ కావచ్చు హైదరాబాద్ పోలీస్ ఎక్కడున్నా వాళ్ళని పట్టుకోవడానికి కృషి చేస్తుంది పట్టుకొని కూడా వస్తాను మనం సో మళ్ళీ పబ్లిక్ కోరుతున్నాను ఇలాంటి పైరేటెడ్ వెబ్సైట్స్ కావచ్చు పైరేటెడ్ లో మూవీస్ ని చూడొద్దు మీకు నష్టం జరుగుతుంది పర్సనల్ డేటా కూడా పోవడం జరుగుతుంది దాతా టెప్ కూడా కావడం జరుగుతుంది ఎకనామిక్ అండ్ సైబర్ క్రైమ్స్ కూడా కావడం జరుగుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్ద వాళ్ళందరూ కూడా చాలా సహకరించారు దీని పోరాటంలో సో హైదరాబాద్ పోలీసు ప్లస్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వీఆర్ వెరీ మచ్ కమిటెడ్ ఎరాడికేట్ దిస్ పైరసీ పైరసీ పైన చాలా మన ఉగ్ర పోరాటం చేస్తాను డెఫినెట్లీ మనము ఎక్కడైనా ఎవరున్నా మనము పట్టుకోవడానికి మనము ప్రయత్నం చేస్తాము వన్ నైన్ త్రీ జీరో లేదంటే సైబర్ క్రైమ్ డాట్ జిఓవి డాట్ ఇన్ కూడా మీరు కంప్లైంట్ చేయాలని చెప్పి కోరుతున్నాను అదేవిధంగా మనకు సహకరించిన వాళ్ళందరూ కూడా నా తరఫు నుంచి హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫు నుంచి కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను